అందరికీ నమస్కారం. ఒక పరాన్న జీవి, అనుక్షణం కూడా ఒక ఐడెంటిటీ కోసం తప్పించేటువంటి ఒక వ్యక్తి, అటెన్షన్ కోసం తప్పించేటువంటి ఒక వ్యక్తి, అలానే సంఘ విద్రోహక శక్తిగా మారినటువంటి ramgopal varma. ఇవాళ ramgopal varma గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి అని అంటే, ఇక్కడ ఏదో chandrababu naidu గారిని అన్నారనో, లేకపోతే pawan kalyan గారిని అన్నారనో, లేకపోతే లోకేష్ గారిని అన్నారనో, లేకపోతే వ్యూహం లాంటి ఒక బుద్ధి లేని సినిమా ఏదో తీస్తున్నారనో, ఈ రీజన్స్ కాదండి. అసలు రామ్ గోపాల్ వర్మకి ఈ సమాజంలో ఏ విధమైనటువంటి అంటే ఒక అర్హత ఏముంది? సమాజంలో నేను ఒక పార్ట్ అని చెప్పుకోవడానికి అర్హత ఏముంది? అసలు ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నాడు? అసలు అతనికి ఏంటి ప్రాబ్లం? సైకలాజికల్గా ఏదన్నా ప్రాబ్లం ఉందా? లేకపోతే ఒక సైకో జగన్ లాంటి వ్యక్తితో అసోసియేట్ అయ్యాడు కాబట్టి ఇతను కూడా సైకోగా ఏమన్నా మారాడా? లేకపోతే విచ్చలవిడిగా ఇవాళ రోజున గంజాయి ఏదైతే అవైలబుల్ అవుతుందో, గంజాయిలో యువత మునిగి తేలుతున్నారో, గంజాయితోటి యువత భవితను ఏ రకంగా అయితే నాశనం చేశారో అందులో ఇతను కూడా ఏదన్నా పాత్రధారుడుగా ఉన్నాడా? అసలు ఏంటి రామ్ గోపాల్ వర్మకు ఉన్నటువంటి ఇబ్బంది ఏంటి? ఎందుకనంటే ఒక దర్శకుడిగా సరే నేను సినిమాలు తీసుకుంటాను, నా సినిమా నా ఇష్టం, ఏమన్నా చేసుకోండి, కానీ సమాజంలో గౌరవ మర్యాదలు ఉన్నటువంటి పెద్ద వ్యక్తుల్ని, ముఖ్యంగా రాజకీయ నాయకుల్ని, సినీ తారల్ని, అలానే వివిధ రంగాలకు చెందినటువంటి వాళ్ళని అందరినీ కూడా అనుక్షణం కూడా కించపరుస్తూ, వాళ్ళ గౌరవ మర్యాదలకి భంగం కలిగించే విధంగా బిహేవ్ చేస్తూ, ఎక్కడికక్కడ వాళ్ళని టార్గెట్ చేస్తూ, వాళ్ళని అనుక్షణం కూడా మనం మాట్లాడకూడనటువంటి భాషలో మాట్లాడుతూ, తిడుతూ, అసలు అసహ్యకరంగా జుగుప్సాకరంగా బిహేవ్ చేస్తున్నటువంటి రామ్ గోపాల్ వర్మని ఏమనాలి? ఇవాళ అతను ఏ విధంగా అసలు సోషల్ మీడియా అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ ద్వారా, ముఖ్యంగా ట్విట్టర్ ద్వారా ఏ రకంగా ఇటు పొలిటికల్ లీడర్స్ గౌరవ మర్యాదల్ని ఇచ్చేస్తున్నాడు, అలానే అటు ఆడవాళ్ల యొక్క గౌరవ మర్యాదల్ని కూడా భంగం కలిగిస్తున్నాడు అనేటువంటిది ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు సమాజానికి అవసరమా? అసలు సమాజంగా మనం ఇలాంటి వ్యక్తుల మీద రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఎందుకంటే సమాజం అన్న తర్వాత మనందరికీ కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. సమాజంలో అందరం ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా సమాజానికి చెందినటువంటి కొన్ని నార్మ్స్ ఉంటాయి. వాటన్నిటిని కూడా అందరం ఫాలో అవుతూ ముందరికెళ్తాం. కానీ ఇవాళ ramgopal varma ఏం చేస్తున్నాడు? ఇది అతని ట్విట్టర్ ఐడి. ఈ ట్విట్టర్ ఐడిలో మీరు చూస్తే కనుక అనుక్షణం ఇలా మా అధినేతని, మా party జనరల్ సెక్రటరీ నారా లోకేష్ గారిని, janasena అధినేత pawan kalyan గారిని ఇష్టారీతిన ఈ రకంగా అవమానపరుస్తూ, అవహేళన చేస్తూ, మార్ఫ్డ్ ఫోటోగ్రాఫ్స్, ఎందుకంటే ఇది చాలా పెద్ద నేరం అండి. ఫోటోగ్రాఫ్స్ని మార్ఫ్ చేయడం అనేటువంటిది చాలా పెద్ద నేరం.
శిక్షార్హమైనటువంటి నేరం. అలాంటి నేరాన్ని అనుక్షణం చేస్తున్నటువంటి ఈ వ్యక్తిని శిక్షించాలా వద్దా? ప్రజలందరూ కూడా ఇవాళ రోజున ఆలోచించాలి. అలానే ఎంత సైకో కాకపోతే ఒక వ్యక్తి chandrababu naidu గారు ఆ రోజున అరెస్ట్ అయ్యి అక్రమ కేసుల్లో ప్రపంచం యావత్తు ఆయనకి సపోర్ట్గా ఉండి, సార్ మీ మీద దాడి జరుగుతోంది, మేమందరం మీ వెంట ఉన్నామని ప్రపంచం యావత్తు ఆయనతోటి నిలబడితే, మరి ఈయన్ని సైకో అనకేమనాలి ఇవాళ? ఈ వ్యక్తి రాజమండ్రి ప్రిజన్ ముందర నిలబడి ఒక సెల్ఫీ తీసుకొని ఈ రకంగా రాస్తాడా? అంటే పక్కవాడు ఏడుస్తుంటే లేదా పక్కవాడు బాధపడుతుంటే నేను నవ్వుతాను అనడం సైకోతనం కాక ఇంకేమంటాం దాన్ని మనం? సో ఇలాంటివన్నీ ఎందుకు చూపించాల్సి వస్తుంది అంటే ఇలా ఎక్కడికక్కడ మార్ఫ్ చేస్తూ ఫోటోగ్రాఫ్స్ని, అలానే ఆడవాళ్ళని కించపరుస్తూ ఒక ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వ్యక్తి గురించి ఇంత అసభ్యకరంగా, ఇంత జుగుప్సాకరంగా, ఇంత సిగ్గుమాలినతనంగా మాట్లాడుతున్నాడు అంటే అతన్ని ఎందుకు శిక్షించకూడదండి? అతని మీద ఎందుకు యాక్షన్ తీసుకోకూడదండి? అలానే మీరు కనుక చూడండి, సాక్షాత్తు ప్రధానమంత్రుల మీద, అలానే ఆడవాళ్ల మీద, ఇది సాక్షాత్తు దేశ రాష్ట్రపతిగా ఉన్నటువంటి ద్రౌపది ముర్ము గారి మీద ఆవిడ ఎలక్ట్ అయినప్పుడు నిజంగా కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అందరం కూడా ఒక మహిళ చాలా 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 కష్టతరమైనటువంటి బ్యాక్గ్రౌండ్ తోటి ఎంతో కష్టపడి ఆ ఈ స్థానానికి వచ్చారు, ముఖ్యంగా ఒక గిరిజన మహిళ అని చెప్పి అందరం కూడా నిజంగా we were all very proud of her. అలాంటిది సిగ్గు లేకుండా ఇలాంటి ఒక ట్వీట్ ఆవిడ గౌరవానికి భంగం కలిగిస్తూ, ఆవిడ్ని కించపరుస్తూ, ఆవిడ్ని అసలు నిజంగా కూడా అనకూడనటువంటి మాటలు మాట్లాడుతుంటే ఎందుకు అతని మీద యాక్షన్ తీసుకోకూడదు? ఇతను సొసైటీలో ఉండడానికి అర్హుడంటారా? ఇతని మీద యాక్షన్ తీసుకోకూడదంటారా? ఇలాంటివన్నీ ఎందుకు చూపించాల్సి వస్తుంది అంటే ఇతనికి అసలు ఏమాత్రం కూడా ఆడవాళ్ల పట్ల కావచ్చు, అలానే నేను ఇందాక చెప్పినట్టుగా సమాజంలో గౌరవ మర్యాదలు ఉన్నటువంటి వ్యక్తుల మీద కావచ్చు, ఏమాత్రం కూడా ఇతనికి గౌరవం ఉండదు. కేవలం ఏం ఆలోచిస్తాడు అని అంటే, నేను ఇలాంటివి ఏదన్నా చేస్తే నాకంటూ ఒక ఐడెంటిటీ వచ్చేస్తుంది కదా, పెద్ద వ్యక్తుల్ని నేను టార్గెట్ చేస్తే నేను లైమ్ లైట్లో ఉంటాను కదా, కాంట్రవర్సీలో ఉంటాను కదా, ఇదేనా ఇన్ని ఆలోచిస్తున్నారు ramgopal varma గారు? కానీ అసలు నేను మనిషిలాగా ఉంటున్నానా అని ఎందుకు ఆలోచించలేకపోతున్నారండి? నిజమే, మీకు సినిమా తీయాలనే ఉంది, తీయండి. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేజ్ చేస్తూ సినిమా తీయాలనే ఉంది, తీయండి. కానీ దేని మీద తీయాలండి? ఆయన ఏదన్నా మంచి చేస్తుంటే ఆ మంచి మీద తీయండి. 4.5 సంవత్సరాలు అధికారం వెలగబెట్టాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఆ 4.5 సంవత్సరాల్లో ఏదన్నా బ్రహ్మాండంగా చేసుంటే దాని మీద తీయండి. జగన్మోహన్ రెడ్డి ఇది చేశాడు, ఈ మంచి చేశాడు, ఆ మంచి చేశాడు అని దాని మీద తీయండి. కానీ ప్రతిపక్ష నాయకుల్ని టార్గెట్ చేస్తూ సినిమాలు తీసేటువంటి అధికారం మీకు ఎవరిచ్చారు? నాకు గుర్తుండి మీరు ఇదివరకు సర్కార్ సినిమా తీశారు. ఆ రోజున అక్కడ ఉన్నటువంటి ఆ కన్సర్న్డ్ వాళ్ళ పర్మిషన్ తీసుకున్నారు. మొన్నటికి మొన్న కొండా సినిమా తీశారు. ఆ కన్సర్న్డ్ కొండా మురళి, కొండా సురేఖ గారి కన్సర్న్ తీసుకున్నారు, వాళ్ళ నుంచి ఇన్పుట్స్ తీసుకున్నారు. మరి వాళ్ళ chandrababu naidu గారి గురించి, లోకేష్ గారి గురించి, మిగతా నాయకుల గురించి మీరు ఇష్టారీతిన, ఇది మొదటిసారి కాదు, 2019 ఎలక్షన్ల ముందర ఇలానే చేశారు. ఇవాళ ఇప్పుడు వ్యూహం 1, వ్యూహం 2 ఏంటి? మీరు సినిమాలు తీస్తే జనాల్లో మీరు ఏదో ఒక అబద్ధాన్ని నిజం చేద్దామని అనుకుంటున్నారా? ఇంత ఇంత అంటే నిజంగా కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు, అంటే సావాస దోషం అంటూ ఉంటాను చూసారా, సావాస దోషాలు ఉంటాయేమో, ఇవాళ ఇలా ప్రూవ్ అయిపోయిందేమో. ఎందుకనంటే ఒక సైకో దగ్గరుండి మీరు కూడా సైకోలాగా తయారైపోయారనడానికి ఇంతకు మించి పెద్ద ఉదాహరణ అవసరం లేదనుకుంటా. ఇది చూడండి, these are అంటే ఇంత ఇంత వల్గర్గా, ఇంత సిగ్గుమాలినతనంగా ఆడవాళ్ల గురించి మీరు మాట్లాడుతున్నారు, మీరు ఇచ్చేస్తున్నారు అని అంటే what else can be talked about you? And also సరే, దీని గురించి telugudesam party ఎందుకు స్పందిస్తుంది? ఖచ్చితంగా స్పందిస్తాం. ఇక్కడ మా నాయకుడిని అన్నారనో ఇంకోటనో ఇంకోటనో అనే దానికన్నా కూడా సమాజంలో ఉన్నటువంటి విలువలని కాలరాస్తూ, సమాజంలో ఏదైతే మానవతా విలువలు ఉంటాయో, సమాజంలో ఏదైతే ఒకరినొకరు గౌరవించుకునేటువంటి విలువలు ఉంటాయో వాటన్నిటినీ కూడా కాలరాస్తూ మా ఇష్టారీతిన ఎవరినైనా ఏమన్నా చేయగలం అనేటువంటి ఒక ధోరణిలో ఎవరు వెళ్ళినా సరే ఖచ్చితంగా telugudesam party వాళ్ళని ఖచ్చితంగా ఆపుతుంది. అండ్ ఆల్సో ramgopal varma గారి మీద ఒక కంప్లైంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ హైదరాబాద్కి ఇచ్చున్నాము. ఎందుకనంటే ఆయన చేసేటువంటి యాక్షన్స్, ఆయన చేసేటువంటి పనుల వల్ల రేపొద్దున శాంతి భద్రతల సమస్య వస్తుంది. అలానే కొన్ని వర్గాల్లో ఒక తీవ్రమైనటువంటి అసంతృప్తి, తీవ్రమైనటువంటి కోపం, తీవ్రమైనటువంటి ఒక అన్రెస్ట్ అనేటువంటిది డెవలప్ అయింది. దాన్ని ఖచ్చితంగా అడ్రస్ చేయాల్సినటువంటి ఒక బాధ్యత ఉంది. సమాజంలో మనం ఒక పార్ట్గా ఉన్నప్పుడు సమాజం మనకి రూపొందించినటువంటి ఆ ప్రిన్సిపల్స్ ప్రకారంగానే ఎవరమైనా సరే ఉండాల్సినటువంటి ఒక అవసరం ఉంది. దాన్ని మీరి మేము ఉంటాము అని అంటే ప్రాబబ్లీ ఈ సమాజంలో కాదు సార్, మీరు ఏ సమాజంలో అయితే ఎక్కడైతే అది ఏ మార్స్లోనో లేకపోతే జూపిటర్లోనో ఇంకేదో వేరే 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 గ్రహాలు ఉంటాయి కదా, అక్కడన్నా ఏమన్నా వెళ్ళి మీరు ఉండండి. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఇలాంటి వాటికి తావు లేదు. అందుకే telugudesam party పక్షాన మేము ఇందాక చెప్పినట్టుగా కమిషనర్ ఆఫ్ పోలీస్కి ఒక కంప్లైంట్ ఇచ్చున్నాము. ఖచ్చితంగా దీన్ని మేము ఇక్కడితో వదిలే ప్రసక్తి లేదు. ramgopal varma గారు చేసినటువంటి ఈ విధమైనటువంటి ఒక యాంటీ ఏదైతే సంఘ విద్రోహక పనులు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. దాని మీద యాక్షన్ తీసుకునేంత వరకు కూడా ఖచ్చితంగా మేము ఫైట్ చేస్తూనే ఉంటాం.